చదవబడిన మాట ఏమిటంటే, అసలు పాపం అంటే ఏమిటి? పాపం అంటే చాలా మంది చెప్తారు, రకరకాలుగా వివరణ ఇస్తూ ఉంటారు. దొంగతనం చేయడం పాపం, అబద్ధాలు ఆడడం పాపం, మోసాలు చేయడం పాపం, మాట మీద నిలబడకపోవడం పాపం, ఇలాగా రకరకాలుగా చెబుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెబుతున్నదంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపం. మానవుడు ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పండుకునేంత వరకు కూడా ఎన్నెన్నో పాపాలు మానవుడు చేస్తూ ఉన్నాడు. కొన్ని తెలిసి చేస్తున్నాడు, కొన్ని తెలియక అంటే అజ్ఞానముతో, అవివేకముతో కొన్ని పాపాలు మానవుడు చేస్తూ ఉన్నాడు. ఈ పాపములన్నిటిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువుల వారి లోకానికి వచ్చారు.